హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పప్పు చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఎక్కువగా మనం సంక్రాంతికి స్పెషల్గా చేసుకునే ఇవే కదండి. ఎక్కువగా పప్పు చెక్కలు సంక్రాంతి స్పెషల్ ఇవి ఎక్కువగా ఇట్లానే చేసుకుంటాము. చూడండి, పట్టుకోగానే తునిగిపోయేలాగా ఉండయి. అట్లా ఆ విధంగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా బాగుంటాయి. మనం బయట ఎలా బయట ఎలా తయారు చేసి అమ్ముతారో అలాగనే ఇంట్లోనే ఈ విధంగా ట్రై చేసుకోండి. ఇప్పుడు నేను ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఒక గంట సేపు మనం ఎండుమిర్చి నీళ్ళలో నానబెట్టుకొని ఇలా మిక్సీకి అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టి పెట్టేసుకోవాలి. తర్వాత ఈ సాయిబ్యాళ్ళు ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇవి నానబెట్టిన తర్వాత ఇప్పుడు పిండి నేను ఒక కేజీ తీసుకున్నానండి. ఈ పిండి నేను బియ్యం శుభ్రంగా కడి కడిగి ఎండలో ఎండబెట్టి బియ్యం అనేవి ఆరిపోయినాక నెమ్ము లేకుండా ఇవి మిల్లుకు పోయి ఆడించుకొని వచ్చి ఇట్లా ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పొడి మామూలుగా పిండి అనేది బయటనే దొరుకుతుంది సూపర్ మార్కెట్లో, ఆ పిండి అయినా చేసుకోవచ్చు. బి పిండి ఇట్లా తడి పిండి అయినా అంటే బియ్యం నానబెట్టి ఎండబెట్టి ఇట్లా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ బియ్య పిండి అయినా ఇట్లా ఆ విధంగా అయినా చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకున్నా పప్పు చెక్కలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనం నానబెట్టుకున్న సాయిబాలు కుడక వేసుకోవాలండి. సాయిబాలు వేసుకున్న తర్వాత ఇంకా మనం కారం అనేది మనం కొంచెం మీరు ఎంత తింటారో అంతగా తినేటట్టుగా వేసుకొని, మరీ ఎక్కువగా కారంగా లేకుండా తక్కువే వేసుకోండి. ఎక్కువ కారంగా ఉంటే పిల్లలు ఉండేవాళ్ళు ఎక్కువ తినలేరు కదా, కొంచెం కారము చూసి వేసుకోండి. ఇప్పుడు నువ్వులు, తెల్ల నువ్వులు రెండు స్పూన్లు వేసుకొని, సాల్ట్ మనం సరిపోయినంతగా కొద్దిగా వేసుకొని, తర్వాత కావాలంటే చూసి వేసుకోండి. ఎక్కువ ఉప్పు వేసుకుంటే బాగుండదు, తినలేరు. ఇప్పుడు నేను బటరు వేడివేడిగా కాంచి వేసుకుంటున్నాను బటరు. ఇంకా మీరు కావాలి అనుకుంటే వేడి వేడి నూనె, లేదంటే పచ్చిది ఎన్నపూస కానీ బటర్ కానీ వేసుకోండి. ఈ మూటలో ఏదైనా ఒకటి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు స్పూన్తో ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేడివేడిగా ఈ వాటర్ ఉన్నాయి కదండి, వేడివేడిగా కాంచి పెట్టుకోవాలి ముందుగానే. వాటర్ అనేటి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని, వేడి వాటర్ పోసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోస్తే అనుకైతే పిండి సరిగా రాదండి. ఇప్పుడు వేడివేడిగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని పిండి అనేది కొంచెం బాగా కలుపుకోవాలి. బాగా మెత్తగా ఉండాలి, కొంచెం గట్టిగా కలుపుకోవాలి పిండి అంతా.
బాగా ఇట్లా చేత్తో బాగా కలుపుకోవాలండి. బాగా మెత్తగా ఉండాలి పిండి అనేది. చూడండి, ఇట్లా ఈ విధంగా అయితే బాగుండాలి పిండి. వీడియోలో చూపిస్తున్నా కదా, అట్లా అనుగ్గా లేకుండా పిండి అనేది ఇట్లా ఈ విధంగా గట్టిగా ఉండాలి. అనుకుంటే సరిగా రాదండి చెక్కలు అనేటి. ఈ విధంగా పిండి అనేది గట్టిగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకోండి ఒక అర్ధగంట సేపు. అర్ధగంట సేపు మూత తీసేసుకొని మీరు తర్వాత ఉంటలు అనేటి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. చూడండి, పిండి ఈ విధంగా ఉండాలి. మనకు అనుగ్గా ఉన్నప్పుడు మనం ఒత్తేటప్పుడు నూనెలో వేసేటప్పుడు తునిగిపోతూ ఉంటే సరిగా రాదు. అందుకని పిండి కొంచెం గట్టిగా కలుపుకొని మెత్తగా ఉండాలి. గట్టిగా కలుపుకోవాలి, అలాగే పిండి మెత్తగా ఉండాలండి. ఈ విధంగా సైజు మనకు ఏ సైజు అంత కావాలో చూసి అన్నీ అదే సైజు చేసుకోవాలండి. ఉంటలు అనేటి ఇట్లా రౌండ్ షేప్గా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మీరు పిండి అప్పుడు ఆరిపోతుంది. మళ్ళీ ఒకేసారి మూత తీసేస్తే ఈ విధంగా చేసుకోవాలి. పప్పు చెక్కలు అనేటివి మనము ఎప్పుడు తినాలి అనిపించినప్పుడు చేసుకోవచ్చామండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇది పెట్టుందండి, పప్పు చెక్కలదే నేను పెట్టుంది మా ఇంట్లో. ఇట్లా పెట్టితో ఒత్తుతున్నాను నేను. మీరు కావాలంటే ఇట్లా ఆయిల్ ప్యాకెట్ తీసుకొని, ఆయిల్ ప్యాకెట్ ఏంటి నేను వాడేది, ఆయిల్ ప్యాకెట్లో పెట్టి పైన ఒక ఏదైనా క్యారీ గిన్నె ఉంటుంది కదా, క్యారీ గిన్నెతో ఒత్తేస్తే సరిపోతుంది. ఆ విధంగా అయినా చేసుకోవచ్చు, లేదంటే చేతైనా ఇట్లా చేతైనా వేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్లో కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని వేసుకోవడమే. ఒక పక్క కాలిన తర్వాత ఇంకొక రెండుసేపటికి మళ్ళీ తిరదిప్పుకోవాలి. వెంటనే తిరగదిప్పితే తునిగిపోతాయి. అలా కాకుండా వేసిన వెంటనే కాకుండా కొంచెంసేపు కాలిన తర్వాత ఇంకొక పక్కకి తిరదిప్పుకోవాలి. అలా ఈ విధంగా లైట్గా బ్రౌన్ కలర్గా రా కాల్చుకోవాలి, ఎక్కువ కాల్చకూడదు. ఇట్లా ఈ కలర్ కాల్చిన తర్వాత మీకు వీడియోలు చూపిస్తున్నా కదా, ఆ విధంగా ఆ కలర్ కావాలి. ఆ తర్వాత తీసేసుకోవాలి. అదేవిధంగా ఇవన్నీ ఇట్లా వేసుకోవాలి పెట్టెతో ఒత్తుకొని. పెట్టెతో అయితే చాలా బాగా పతలాగా వచ్చినాయి. ఇట్లా పెట్టుంటే పెట్టెతో అయినా చేసుకోవచ్చు, లేదంటే చేత్తో అయినా ఇట్లా చేత్తో అయినా ఇట్లా విధంగా అనుకొని అయినా చేసుకోవచ్చు. చేత్తో మనం ఎట్లా వేసుకుంటామో మిగతాటి అన్నీ అదేవిధంగా ఇట్లా పప్పు చెక్కలు కూడా చేసుకోవచ్చు చేత్తో. అట్లా లేదంటే క్యారీ గిన్నె కానీ ఏదైనా కారాలు ఉంటుంది కదండి, అదైనా పైన ఒత్తడమే అండి. ఏదైనా ఇట్లా ఆయిల్ ప్యాకెట్ ఉంటే పిండి మధ్యలో పెట్టుకొని పైన ఆయిల్ ప్యాకెట్ వేసి మధ్యలో ఒత్తడమే అండి. ఇది చేత్తో కానీ క్యారీ గిన్నె కానీ ఇట్లా చేసుకొని, లేదంటే పెట్టుంటే పెట్టెతోనే ఈజీగా పని అయిపోతుంది. పెట్టెతో ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కలర్ రావాలండి. వీడియోలో చూపిస్తున్న ఆ కలర్ అయితే రావాలి. మనం పక్కన తీసి పెట్టిన తర్వాత కలర్ కొంచెం మారుతాయి కాబట్టి అందుకని బ్రౌన్ కలర్గా రావాలి.
ఈ విధంగా అయితే పప్పు చెక్కలు చేసుకోవచ్చండి. పిల్లలకి ఎప్పుడైనా తినాలి అనిపించుకున్నప్పుడు మనం ఈ విధంగా చేసుకుంటే పది రోజుల దాకైనా ఉంటాయి. ఏదైనా డబ్బాలో వేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఎప్పుడైనా మనము బయట కొనే బదులు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. బయట బయట ఎట్లా చేస్తారో ఇంట్లోనే మనం ఈ విధంగానే చేసుకోవచ్చండి. బయట షాపులలో కొనే బదులు మనం ఇంట్లోనే ఈజీగా పిల్లలు కానీ పెద్దలు కానీ చేసుకొని ఈ విధంగా తినవచ్చు. చాలా రుచిగా ఉంటాయి తినేదానికి. సంక్రాంతికి ఎక్కువగా మనము ఇవే చేసుకుంటాము, స్పెషల్గా ఇవే ఎక్కువ. చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఆకలి అంటారు కదా, అప్పుడు ఏమిటి ఇట్లా చేసుకొని పది రోజుల దాకా డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఉంటాయండి. చూడండి, ఈ కలర్ అయితే రావాలి, అన్నీ బ్రౌన్ కలర్గా రావాలి. ఇట్లా అన్నీ పెట్టితో పతలాగా ఒత్తి వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా మీలో ఇట్లా ఎండుమిర్చి కాకుండా పచ్చిమిర్చి కొద్దిగా అల్లమైనా వేసుకోవచ్చండి, అట్లైనా వేసుకోవచ్చు. ఇట్లా ఈ ఈ విధంగా అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. పట్టుకుంటే చాలు ఇట్లా తునిగిపోతున్నాయి అండి. ఇంత రుచిగా ఉండి అంత బాగా వచ్చినాయి ఇవి. బయట కూడా అమ్మేది ఇట్లానే కదా, ఇట్లానే తయారు చేసి అమ్ముతూ ఉంటారు. మనం అదే విధంగా ఇంట్లోనే ఈ విధంగా చేసుకొని అయితే తినవచ్చు, చాలా రుచిగా ఉంటాయి. పప్పు చెక్కలు అంతేనండి, చాలా ఈజీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.